ఒంటరిగా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. jiddukrishnamurti ఫిలాసఫీ మన లైఫ్లో అప్లై చేసుకుంటే అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ లభిస్తుంది. సహజంగా మన ఇన్సెక్యూరిటీని కాపాడుకోవడం కోసం మన రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాము. మన ఒంటరితనాన్ని పోగొట్టుకోవటం కోసం మనుషులతో సంబంధాలు ఏర్పాటు చేసుకుంటాం, మనుషుల్ని ప్రేమిస్తున్నట్లు, మనుషుల పట్ల కన్సర్న్ ఉన్నట్లు నటిస్తూ ఉంటాం. అంటే మన ఒంటరితనం మాత్రమే మనుషులతో రిలేషన్ మెయింటైన్ చేయడానికి హేతువు అవుతోంది. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఎమోషనల్ డిస్టర్బెన్సెస్, మీ మనసులో భావోద్వేగాలు, మీకు అనిపించిన అభిప్రాయాలు, ఇవన్నీ చెప్పుకోవటానికి ఒక మనిషి కావాలి కదా. సో మీరు మాట్లాడే మాటలు విన్ వినే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తిని మీరు అబ్బా గొప్ప రిలేషన్, మంచి స్నేహితుడు, నేనేం చెప్పినా వింటాడు, నన్ను ఇష్టపడతాడు అని చెప్పేసి దగ్గరికి తీసుకుంటారు. ఎందుకు దగ్గరికి తీసుకుంటున్నారు? మీ లోపల మూమెంటమ్ ఆఫ్ థాట్ ద్వారా ఏర్పడే భావోద్వేగాలను అబ్జర్వ్ చేసుకొని వాటికి రెజినేట్ అయ్యి వాటికి రెస్పాండ్ అవుతూ ఉన్నారు కాబట్టి మీ ఇన్సెక్యూరిటీస్ అన్నీ కూడా ఆ వ్యక్తితో స్పెండ్ చేసేటప్పుడు సెక్యూరిటీస్గా మారుతున్నాయి కాబట్టి, సెక్యూర్డ్గా అనిపిస్తుంది కాబట్టి ఎదుటి వ్యక్తితో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు. ఇంతవరకు అర్థం చేసుకుంటే, ఒక వ్యక్తి మొదట్లో బాగా వింటారు. మీకు మంచి కొత్త స్నేహితుడు అయ్యాడు అనుకోండి, మీరేం చెప్పినా వింటూ ఉంటారు. సో మీరు మంచివాళ్ళు అది ఇదని ఇంకా పొగుడుతూ ఉంటారు. ఎవ్రీథింగ్ బాగానే ఉంది. కొంతకాలం తర్వాత ఆ వ్యక్తి వినటం స్టాప్ చేస్తారు, టైం స్పెండ్ చేయటం స్టాప్ చేస్తారు. ఇప్పుడు ఏమైంది? ఈ వ్యక్తి పట్ల అప్పటిదాకా ఉన్న ఎక్స్పెక్టేషన్, నేనేం చెప్పినా వింటారన్న ఎక్స్పెక్టేషను డిసప్పాయింట్మెంట్గా మారిపోయినప్పుడు అప్పటిదాకా మెయింటైన్ చేసిన రిలేషన్ ఉంది చూసారు, దగ్గరగా ఉన్న రిలేషను, అది కాస్త దూరం అయిపోయేసి రిలేషన్ మనం కట్ చేసుకొని, సో నేను అనుకున్న టైప్ ఆఫ్ వ్యక్తి కాదు అనే భావనకి మీరు వెళ్తారు. దానికి కారణం ఏంటి? నిజంగా అక్కడ రిలేషన్ అనేది అన్కండిషనల్గా లేదు, కండిషనల్గా ఉంది. ఎలాంటి కండిషనల్గా? మీరు చెప్పేది వింటూ, మీతో ఎప్పుడు అందుబాటులో ఉంటూ, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేసి స్పెండ్ చేస్తుంటే కనుక మీ ఇన్సెక్యూరిటీ అనేది పోగొట్టుకోవటానికి మీరు చేసుకున్న ఒక ఏర్పాటు కాబట్టి అది నిజమైన రిలేషన్ కాదు, అన్కండిషనల్ రిలేషన్ కాదు. సో మీరేం చేస్తారు? సహజంగా ఇలా రెండు మూడు సార్లు అయిన తర్వాత పీపుల్కి దూరంగా జరుగుతారు. దూరంగా జరిగేసి ఒక రూమ్లో ఒక బాక్స్ పెట్టుకొని ఐసోలేట్ అయిపోయి, ఈ మనుషులంతా స్వార్థపరులు, వీళ్ళతో ఎవరితో టైం స్పెండ్ చేయకూడదు, నా పని ఏదో నేను చేసుకోవాలి అని చెప్పేసి అని ప్రపంచం మొత్తంతో ఐసోలేట్ అయిపోయి ఎవ్రీ రిలేషన్ని కట్ చేసుకొని మీకు మీరు ఒక బాక్స్లో బతకటం మొదలు పెడతారు. అంటే రిలేషన్ ఎలా ఏర్పడింది? For the sake of the security. Relation ఎందుకు డిస్కనెక్ట్ అయింది? ఇన్సెక్యూర్గా ఫీల్ అయినప్పుడు డిస్కనెక్ట్ అయింది. అంటే ఇది నిజమైన రిలేషనా? కాదు.
సో ఐసోలేషన్ అనే దాన్ని జిడ్డు కృష్ణమూర్తి ఇలా ప్రస్తావిస్తారు. ఏ మనిషి అయితే గనక రిలేషన్ మెయింటైన్ చేయకుండా ప్రపంచంతో సంబంధాలు తెంపుకొని ఐసోలేటెడ్గా తనకు తానుగా బతుకుతూ ఉంటాడో అక్కడ ఫ్రాగ్రెన్స్ ఆఫ్ లైఫ్ ఉండదు. అలాగే తన అహం నుంచి ఆపరేట్ అవుతాడు అని జేకే చెబుతారు. మీరు అడగొచ్చు, మరి నేను ఎలా బతకాలి అని చెప్పేసి అని. ఐసోలేషన్ కంటే అత్యంత శక్తిమయ శక్తివంతమైనది జిడ్డు కృష్ణమూర్తి చెప్పేది ఎలోన్నెస్. ఎలోన్నెస్ అంటే ఎలాంటి ఎమోషనల్ డిపెండెన్సీ లేకుండా, ఏ మనిషి మీద కూడా ఎలాంటి డిపెండెన్సీ లేకుండా, ఏ మనిషి ఈ మనిషి ఉంటే నేను సెక్యూర్డ్గా ఫీల్ అవుతాను, హ్యాపీ ఫీల్ అవుతాను, సో అతని సమక్షంలో ఆమె సమక్షంలో నేను చాలా హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి ఎమోషనల్గా ఆధారపడే తత్వం లేకుండా మనకు మనంగా స్టాండ్ స్టాండ్ అలోన్, చాలా ఒక రాజసంతో మనకు మనంగా ఎలాంటి డిపెండెన్సీ లేకపోయినా బతకగలుగుతూ, అలా బతుకుతూ కూడా ఇక్కడ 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 అందరితో రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ, అంటే ప్రపంచంతో ఉంటాం, అట్ the same time ఎక్కడ కూడా డిపెండెన్సీ ఉండదు. Simply we can stand alone. ఆ టైప్ ఆఫ్ ఎలోన్నెస్ ఏదైతే ఉంటుందో అది ఒక నిజమైన రిలేషన్గా జిడ్డు కృష్ణమూర్తి అభివర్ణిస్తారు. మనిషి యొక్క ఒంటరితనం అనేది ఎక్కడ పోతుంది అంటే ఎమోషనల్ డిపెండెన్సీ పోయినప్పుడు ఒంటరితనం పోతుంది. ఎమోషనల్ డిపెండెన్సీ ఉన్నంతకాలం నా భావోద్వేగాలు అన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసుకోవటానికి ఒక మనిషి కావాలి అని చెప్పేసి అని ప్రయత్నించినంత కాలము ఆ మనిషి ఉంటేనే హ్యాపీనెస్ ఉంటుంది, ఆ మనిషి లేకపోతే కనుక నిరుత్సాహం ఉంటుంది. అలా కాకుండా నన్ను ఎవరో అబ్జర్వ్ చేసుకోవాల్సిన పని లేదు, నా పట్ల ఎవరో కన్సర్న్ చూపించాల్సిన పని లేదు, నా పట్ల ఎవరో కూడా ప్రేమ చూపించాల్సిన పని లేదు, సో వీళ్ళు సమక్షంలో ఉంటేనే నేను అని చెప్పేసి వాడిని ఉంటానని ఎలాంటి డిపెండెన్సీ లేకుండా I'm always there, I'm very solid, rock సాలిడ్గా ఉండగలుగుతాననే భావంతో ఉండే ఎలోన్నెస్ ఏదైతే ఉంటుందో అది సెక్యూరిటీతో సంబంధం లేకుండా రిలేషన్స్ మెయింటైన్ చేయడం కోసం ప్రపంచంతో కనెక్ట్ కావడానికి ఉపయోగపడుతుంది. సో అలాంటి ఎలోన్నెస్ని ఎంజాయ్ చేసే వ్యక్తి మనుషులకు ఫ్రీడమ్ ఇస్తారు, ఏ రిలేషన్కైనా ఫ్రీడమ్ ఇస్తారు, స్వేచ్ఛనిస్తారు. మీరు రండి, మీరు నాతో ఉండండి, నాతో స్పెండ్ చేయండి, నాతో మాట్లాడండి అని చెప్పేసి ఎవరి మీద ఒత్తిడి చేయరు, ఎవరిని పొస్సివ్నెస్ ఉండదు. ప్రతి మనిషి మీద అజమాయిషీ చేయటము, వాళ్ళు ఎవరితోనైనా మాట్లాడుతుంటే కనుక నువ్వు నాతోనే స్పెండ్ చేయాలని చెప్పేసి అని ఇన్సెక్యూరిటీకి గురి కారు. కాబట్టి ఎలోన్నెస్లో ఉన్న వ్యక్తి తన సొంత ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తాడు, మిగతా వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తాడు. సో ఇలాంటి తత్వాన్ని అలవాటు చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన జేకే టీచింగ్స్ని మరిన్ని వీడియోస్లో అందిస్తాను. కీప్ వాచింగ్ మీ నల్లమోతు శ్రీధర్.